శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా మీ కోరిక తీర్చేటువంటి పవర్ఫుల్ వారాహి మంత్రం గురించి తెలియజేయబోతూ ఉన్నానండి. 3 రోజుల్లో 11 సార్లు జపిస్తే చాలు. ఆ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు, ఏ సమయంలో జపించాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే చాలామందికి ఎన్నో సందేహాలండి. ఎందుకంటే మనం పెట్టే వీడియోస్లో అమ్మవారి యొక్క నామాలు అనేవి బీజాక్షరాలతో వస్తూ ఉన్నాయి, జపించవచ్చా అని అడుగుతూ ఉన్నారు. అలాగే ఆ మంత్రాలనేది, ఆ నామాలనేది జపించేవారు ఎలాంటి సందర్భంలో ఉన్నప్పుడు జపించాలి అనేది క్లియర్గా తెలియచేస్తూ ఉన్నానండి. అలా చెప్పిన విధంగా మీరు జపించినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదనమాట. కాబట్టి ఎవరైతే అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మ మీద ధ్యానం ఉంచి అమ్మ నామస్మరణ చేస్తారో ఎట్టి పరిస్థితుల్లో వారికి ఎలాంటి సమస్యలు కూడా రావన్నమాట. అలాగే ఈరోజు తెలియజేయబోయేటువంటి ఈ మంత్రాన్ని మీరు ఎలాంటి క్లిష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు జపించినా కూడా ఆ సమస్య నుంచి బయటపడటం కోసమైతే ఒక అద్భుతమైన మంత్రం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మంత్రాన్ని పర్టికులర్గా పంచమి తిథి అని మీకు ఎందుకు తెలియజేస్తున్నాను అంటే కనుక, రేపు మనకి 15వ తారీఖున మంగళవారము అలాగే పంచమి తిథి ఇవి రెండు కలిసి వస్తున్నాయి కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి రోజులో ఈ మంత్రాన్ని జపించమని ప్రత్యేకంగా తెలియచేస్తూ ఉన్నాను. అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథుల్లో పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి తిథులు. అలాంటి పంచమి తిథి అనేది మనకి రాబోతూ ఉంది. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి వారాలు రోజుల్లో మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఇట్లాంటి రోజులు ప్రీతికరమైనటివి. అందులో భాగంగానే మంగళవారము పంచమి తిథి అనేది మనకి కలిసి వస్తుంది కాబట్టి మీకు పర్టికులర్గా పంచమి తిథి రోజున జపించండి అని వీడియోలో క్లియర్గా తెలియజేయటం అనేది జరుగుతుందండి. అయితే మీకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో ముందు దానిని మీరు మైండ్లో కరెక్ట్గా ఫిక్స్ చేసుకోవాలి. అంటే కూర్చున్న తర్వాత ఎన్నో సమస్యలు అనేవి మనకి ఉంటాయి. ఆ సమస్యలు అనేటువంటివి మైండ్లోనికి రానివ్వకుండా ఫ్రెష్గా రిలాక్సేషన్తో ఉంటూ మీ కోరిక ఏదైతే ఉందో అది కోరికైనా అయి ఉండవచ్చు, సమస్య అయినా ఉండవచ్చు, ఇట్లా మీకున్నటువంటి ఎలాంటి ఇబ్బంది అయినా సరే ముందుగా ఆ అమ్మ పాదాలకి నమస్కరించుకుంటూ అమ్మ పాదాల దగ్గర మీ సమస్యని వదిలివేస్తూ అమ్మని దారి చూపించమని ప్రాధేయపడుతూ మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట.
అయితే పంచమి తిథి రోజున మంగళవారం చక్కగా సాయంత్రం 7 గంటలు దాటినాకైనా లేదు 10 గంటలు రాత్రిపూట 10 గంటలు దాటిన తర్వాత అయినా పర్వాలేదండి. మనం ఎప్పుడూ కూడా ఎక్కువగా వారాహి అమ్మవారి మంత్రాలు అనేటువంటివి రాత్రి వేళలనే జపించండి అని ప్రత్యేకంగా ప్రతి వీడియోలో కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం కదా. అలా అమ్మవారి మంత్రాలు అనేవి రాత్రి వేళ మాత్రమే జపించవలసి ఉంటుంది. అమ్మవారు ఎప్పుడూ కూడా దర్శనం అనేది రాత్రి వేళలనే ఇస్తూ ఉంటారు. అమ్మవారి సంచారం అనేది కూడా అంటే అమ్మవారు రాత్రి వేళ విహరిస్తూ ఉంటారనమాట. అలాంటి సమయంలో మనం అమ్మని తలుచుకుంటే పరుగున వచ్చి మన కోరికని నెరవేరుస్తుంది. ఏదైనా కూడా మనం మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ చేస్తే అంత తొందరగా మన కోరికైనా మన సమస్య అయినా తీరిపోతుంది. కాబట్టి రాత్రి వేళలనే పూజలు అందుకుంటారు కాబట్టి మిమ్మల్ని రాత్రి వేళలనే అమ్మవారి యొక్క మంత్రాలు అనేది జపించండి అని ప్రత్యేకంగా ప్రతి వీడియోలో కూడా తెలియజేస్తున్నాను. కొత్తగా చూసే వాళ్ళకి తెలియటం కోసం మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నామన్నమాట. అట్లాగే అమ్మవారి మంత్రాన్ని జపించాలి అనుకున్న వారు ఆ రోజు నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదు. అట్లాగే పీరియడ్ టైంలో ఉండి కూడా ఈ యొక్క మంత్రాలు అనేది అస్సలు జపించకూడదన్నమాట. 3 రోజుల పాటు కంటిన్యూస్గా మీరు నాన్ వెజ్ అనేది తినకుండా ఉండి మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మనం కోరిన కోరికలు మన యొక్క మంత్రఫలం అనేది కరెక్ట్గా చక్కగా సిద్ధిస్తుంది. ఒకరోజే కదా చదువుతున్నాము అని అనుకోకుండా 3 రోజులు కంటిన్యూస్గా జపించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందన్నమాట. అయితే పంచమి తిథి రోజున మంగళవారము సాయంత్రము శుచిగా శుభ్రంగా స్నానం అనేది చేసిన తర్వాత మీకు అవకాశం ఉంది, కుదిరిన వాళ్ళు చేసుకోగలము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో దీపారాధన అనేది వెలిగించుకోండి. అమ్మవారి పటం ఉంటే పూజ చేసుకోండి. లేనివారు దీపం వెలిగించుకొని అమ్మని ఆ దీపంలో స్మరించుకుంటూ అమ్మని భావిస్తూ మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికని, మీ సమస్యని, అంటే మీకు వివాహము జరగాలి లేదా ఇట్లా మీకు ఏది ఉన్నా కూడా ఎలాంటి క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ మీ సమస్య అనేది తీరాలి అని అమ్మని మనస్ఫూర్తిగా వేడుకోండి. వేడుకున్న తర్వాత ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి ఈ యొక్క మంత్రాన్ని మీరు 11 సార్లు ఖచ్చితంగా జపించవలసి ఉంటుందన్నమాట. ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. అయితే పూజ ఎలా చేసుకోవాలో తెలియని వారైతే కనుక ఖచ్చితంగా అమ్మవారి పటం అనేది ఉన్నట్లయితే ఎర్రని పుష్పాలతో అమ్మవారిని అలంకరించుకొని చక్కగా అమ్మవారికి ఇష్టమైనటువంటి దానిమ్మ గింజలని లేదంటే పానకాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుని మీరు కూడా ఎరుపు రంగు వస్త్రాలను ధరించి అమ్మవారి పూజ అనేది చేసుకోండి. మనం ఎంత అలంకరణ చేసుకుంటే అంత చక్కగా అంత కనులార విందంగా ఉంటుంది ఆ తల్లి స్వరూపము. లేదు మాకు అలాంటివి ఏమీ లేవు అనుకున్న వారు ఎవరైనా సరే నిత్య దీపారాధనలాగా దీపాన్ని వెలిగించుకుని దీపంలో అమ్మ ప్రతిరూపాన్ని అమ్మని స్మరిస్తూ భావిస్తూ మీ కోరిక అనేది చెప్పుకోండి. అయితే చాలామందికి సందేహాలు ఉన్నాయండి, ఇంట్లో అమ్మవారి పటము పెట్టుకోవచ్చా? అమ్మవారి పటమైతే పెట్టుకోవచ్చండి, విగ్రహాలు లాంటివి పెట్టుకోకూడదన్నమాట. ఈ విషయం చాలామందికి కన్ఫ్యూజన్, చాలాసార్లు చెప్పి ఉన్నామండి. మేము పూజ చేసుకుంటాము అనుకున్న వాళ్ళు పటం పెట్టుకోండి. లేదు మాకు ఇంట్లో ఇబ్బందులు ఉంటాయి, ప్రతిరోజు కూడా చేయలేము అనుకున్న వాళ్ళు పెట్టుకోకుండా అయినా చేసుకోవచ్చు. ఏదైనా మనసులోంచి అమ్మని స్మరించుకుంటే చాలు, మనం పిలిచిన వెంటనే పలుకుతుంది తల్లి. కాబట్టి అంతటి శాంతమూర్తిని, అంత అమ్మని ఆర్తిస్తే, ఆర్తితో పిలిస్తే మీ కోరికలు ఇట్లే తీర్చి వెళ్ళిపోతుంది. ఎవరైనా సరే మనసా వాచ కర్మణ అమ్మని నమ్ముతూ పిలిస్తే కనుక వెంటనే పలుకుతుంది మన వారాహి అమ్మవారు. చూపులకి ఉగ్ర రూపంగా ఉన్న శాంతమూర్తి, కరుణామూర్తి మన తల్లి వారాహి అమ్మవారు. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవలసినటువంటి మరొక విషయం ఏమిటంటే కనుక, ఎప్పుడూ కూడా ఎదుటివారి కీడు గురించి, చెడు గురించి, ఇతరులకు హాని గురించి కాకుండా మీ యొక్క సమస్యల గురించి, మీ కోరికల గురించి మాత్రమే కోరుకోండి. చెడుగా కోరుకుని మా కోరిక తీరలేదు, మేము నమ్మినా కూడా మేలు జరగలేదు అనేటువంటి బ్యాడ్ కామెంట్లు పెట్టవద్దండి. మన గురించి మన కోసం కోరుకుంటే ఎప్పుడైనా ఆ తల్లి ఖచ్చితంగా తీరుస్తుంది. హాని కలిగించి ఎదుటివారికి కీడు జరగాలి అని తలుచుకొని జరగలేదు అని అనుకోవద్దు. ఒకవేళ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లుగా ఎవరైనా అనిపిస్తే అలాంటి వాటికి కూడా మనం మంత్రాలు అనేది చెప్పి ఉన్నాము. వాటిని జపించినట్లయితే ఖచ్చితంగా వారి నుంచి మిమ్మల్ని ఆ తల్లే రక్షిస్తుంది. వాళ్ళకి జరగవలసినటువంటి శిక్ష అనేది ఆ తల్లే అమలుపరుస్తుంది. కాబట్టి అలా సమస్యలు ఉన్నవాళ్ళు కూడా వాటి కోసం కూడా ప్రత్యేకంగా మంత్రాలు అనేది చెప్పడం జరిగింది. అంటే వారి నుంచి మీరు బయటపడటం కోసం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వారి నుంచి మీరు దూరంగా ఉండటం కోసం మంత్రాన్ని చెప్పడం జరిగింది. ఈరోజు మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను, గమనించండి. ఓం ఐం హ్రీం శ్రీ శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఖచ్చితంగా పంచమి తిథి మంగళవారం కలిసి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి రోజున మీ మనసులో కోరికని మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారికి తెలుసుకుంటూ తెలియచేసుకుంటూ మీ యొక్క సమస్యని అమ్మ పాదాల దగ్గర వదిలివేస్తూ అమ్మని వేడుకుంటూ మంత్రాన్ని 11 సార్లు జపించినట్లయితే మీ జీవితంలో మీరు ఊహించని అనుభూతిని, ఊహించని ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, సంపదని, శ్రేయస్సుని ఆ తల్లి మీకు కలుగు చేస్తుందన్నమాట. మనసా వాచా కర్మణ నమ్ముతూ చేసిన వారు ఎప్పుడూ కూడా అమ్మ యొక్క అనుగ్రహానికి కనపడకుండా పోలేదు. ఎవరైనా సరే మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ చేయండి.